ఉండవల్లి గ్రామంలోని చిగురు చిల్డ్రన్స్ హోమ్ ఆ రోజు మామూలు రోజులా లేదు. పండుగ వెలుగుతో పాటు ఓ పెద్దమ్మ ఆప్యాయతతో కూడా ఆ ఇంట్లో చిగురించింది. ఆమె నారా భువనేశ్వరి. దీపావళి అంటే ఇంటిల్లి పాది సంతోషంగా గడిపే వేళ. కానీ తల్లిదండ్రులు అండలేని ఆ తొంభై మంది చిన్నారులకు ఆ హోం పరిధిలే ప్రపంచం. అలాంటి పిల్లల మధ్యకు భువనేశ్వరి రావటం కేవలం ఒక సందర్శన కాదు, అది అనురాగం పంచుకోవడానికి వచ్చిన ఒక అమ్మ పలకరింపులా ఉంది. వారి ముఖాల్లోని చిరునవ్వులు చూడ్డానికి, వారి జీవితాల్లో ఒక చిన్న దీపాన్ని వెలిగించడానికి ఆమె అడుగుపెట్టారు. ఆమె రాగానే హోమంతా ఉల్లాసంతో నిండిపోయింది. నిన్నటి వరకు కేవలం పుస్తకాల్లో చూసిన టపాసులు, స్వీట్లు ఆమె స్వయంగా తమ చేతులతో పంచుతుంటే ఆ పిల్లల కళ్ళల్లో మెరుపు. వారి సంతోషంలో పాలు పంచుకుంటూ ఆమె కూడా వారితో కలిసి చిచ్చుబుడ్లు, కాకరపు ఒత్తులు కాల్చారు. ఆ క్షణంలో ఆమె ఓ నాయకుడి భార్య కాదు, వారి మధ్య కూర్చుని నవ్వుతున్న ఒక సాధారణ పెద్దమ్మలా కనిపించారు.